అందరికీ నమస్కారం. నేను సౌత్ కొరియాలోని బూసాన్ సిటీలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. సో తెలుగువారికి కొంచెం కొరియా ప్రపంచాన్ని, బూసాన్ లైఫ్ స్టైల్ని, బూసాన్ సిటీ యొక్క విశేషాలను చూపిద్దాం అనుకుని ఛానల్ స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా మీరు ఆదరిస్తారనుకుంటున్నాను. Let's get into the video. So ఇది third August twenty twenty five. పొద్దున్నే మా మిత్రుడు కాల్ చేసి మార్కెట్కి వెళ్దాం, కూరగాయలు తీసుకుందాం అని అన్నాడు. సో రాత్రి లేట్గా పడుకొని పొద్దున్నే పది గంటలకు లేచి స్టార్ట్ అయిపోయేసరికి రాగానే బస్ స్టాప్కి వెళ్తుంటే చూస్తే ఒక చిన్న స్పారో చనిపోయింది. చాలా బాధగా అనిపించింది. సో ఇక్కడ మీరు చూస్తుంది కరెన్సీ నోట్స్, ఒరిజినల్ కరెన్సీసే. అది ఒక హెయిర్ కట్ షాపు, ఆ షాప్ ఓనర్ నాకు తెలుసు. సో అతన్ని అడిగి ఆ వీడియో తీసుకున్నాను. సో అక్కడ ఏంటంటే వాళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్ కూడా ఒక హాబీ లాగా ఉంటుంది. అట్లా అమౌంట్ అన్నీ ఒరిజినల్ నోట్సే అవి. సో దాన్ని కలెక్ట్ చేసుకుని అట్లా షాప్ పైన పెట్టుకుంటుంటారు. సో నేను బస్ స్టాప్కి వచ్చేసా. నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ కొంచెం షై, బస్లో కెమెరా ముందు కనిపించడు. సో కొరియాలో ఏంటంటే ప్రతిదీ ఒక కోడింగ్ సిస్టమేటిక్గా ఉంటుంది. అక్కడ మీరు చూస్తుంది ఒక బస్సు ఒక కలర్లో ఉంది, అది ఒక కంట్రీ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తే, ఇది ఇంకో బస్, నేను ఎక్కాల్సిన బస్ గ్రీన్ కలర్, ఇది ఒక విలేజ్ టు విలేజ్ టైప్ వెళ్తుంది అనమాట. సో అట్లాంటి అట్లాంటి కోడింగ్స్ అన్నీ ఉంటాయి. సో ఆ దాని వీడియోస్ మీకు ఫ్యూచర్లో నేను చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అన్నది. సో మనలాగే ఇక్కడ కూడా ముంగటి సీట్లన్నీ మన సీనియర్ సిటిజన్స్ కోసం అట్లా రిజర్వ్ అయి ఉంటాయి. అండ్ బస్ కంప్లీట్లీ ఆటోమేటిక్ ఉంటుంది. సో మనకి ఏసీ అవైలబుల్ ఉంటుంది. అండ్ మనం బస్ ఎక్కాలన్నా దిగాలన్నా కార్డ్ ట్యాప్ చేయాలన్నమాట. మీ కార్డు నుంచి అమౌంట్ కట్ అయిపోతుంది. ఎట్లా అంటే కండక్టర్ కానీ ఏముంటాడో డ్రైవర్ అన్నీ చెక్ చేసుకుంటాడు. అండ్ మనం బస్ దిగాలనుకుంటే అక్కడ పక్కన మీకు కనిపించిన ఎర్ర బటన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే బస్సు ఆపేస్తాడు అనమాట. సో అక్కడ మీరు చూడొచ్చు నారా అని ఉంది, ఎల్లో కలర్లో ఉంది. సో ప్రాబబ్లీ నారా ఎల్లో ఉందంటే మీ థాట్స్ వేరే వెళ్తుండొచ్చు. బట్ నారా అంటే జపాన్లో కంట్రీ పేరు అనమాట, కంట్రీ అని అర్థం. సో ఆ కంపెనీ జపనీస్ అండ్ కొరియన్ కాంబినేషన్లో ఉందనుకుంటా నాకు తెలిసి. ఎల్లో కలర్ ఎందుకు పెట్టారో నాకు తెలీదు. అండ్ ఇది మా local area, living area. So మీరు యాక్చువల్గా అస్థెటిక్ రియల్ కొరియన్ కంటెంట్ చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పార్ట్ చూడొచ్చు మీరు. అన్ని కంపెనీస్, ఇదంతా ఒక ఇండస్ట్రియల్ ఏరియా, సెజ్ లాంటిది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి ఒక్క కంపెనీ మెయిన్ చేయడం అన్నది మెటీరియల్ కానీ అంతా కూడా ఒకటే కలర్లో ఉంది. చాలా ఆశ్చర్యం అనిపించింది, అంటే వెరీ ఇంప్రెసివ్ అనిపించింది నాకు. ఎందుకంటే ఎట్లాంటి హంగు ఆర్భాటాలు లేకుండా అంత సింపుల్గా ఉంటుంది అనమాట. మీరు అక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్యాసింజర్స్ ఇక్కడ ఎక్కే వాళ్ళు జస్ట్ అక్కడ కార్డ్ ట్యాప్ చేసి ఇక్కడ బస్కి వచ్చి ఎక్కేస్తున్నారు అనమాట. సో గంసా మీద అని చెప్తే అంటే thank you అని అర్థం కొరియాలో.
సో నాకు అంత కొరియా రాదు, బేసిక్ వచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే let's run park అని బూసాన్ సిటీలో ఇది హార్స్ రేసింగ్ అనమాట. గుర్రం పందాలు ఉంటాయి కదా అది. అండ్ చూడొచ్చు అన్ని లగ్జరియస్ కార్స్ ఉంటాయి, చాలా పెద్ద క్రౌడ్ వస్తుంది ఫ్రైడే, సాటర్డే, సండే. నేను ఏదైనా ఒకరోజు టైం తీసుకొని ఈ కంప్లీట్ వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నా. అండ్ you don't believe, ఇక్కడ చాలా అమౌంట్ ఆఫ్ మనీ బెట్టింగ్ జరుగుతుంది, కొన్ని ల్యాక్స్లోనూ క్రోర్స్లోనూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క రేస్కి చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తారనమాట. సో నేను ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్తుంది గుప్పో మార్కెట్. మా మిత్రుడు అక్కడ కూరగాయలు కొందామన్నాడు. ఇది గుప్పో విలేజ్. మీరు చూడొచ్చు కొరియాలో కూడా రైతులు వ్యవసాయం చేస్తారు, అక్కడ వాళ్ళు వరి పండిస్తున్నారు. అండ్ ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్. నేను ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ చేస్తున్నాను అనమాట కొరియా ఒక విలేజ్ టైప్ కల్చర్ని, అంటే నా విత్ ఇన్ మా విసినిటీ ఏరియాలోనే. అక్కడ మీరు చూడొచ్చు ఏరోప్లేన్ వెళ్తుంది. అటు సైడ్ ఏమో ఒక ఫ్రేమ్లో మీకు ఇక్కడ అంతా విలేజ్ కనిపిస్తుంది, అక్కడ సైడ్ ఫ్రేమ్లోనూ పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, స్కై స్క్రాపర్స్ ఉన్నాయి. అంటే ఒకటే ఫ్రేమ్లో రెండు జీవితాలు, ఒక village, small easy going village life and అక్కడ ఫాస్ట్ మూవింగ్ అర్బన్ లైఫ్. మీరు చూడొచ్చు అక్కడ మీకు కనిపిస్తున్నట్టున్నాయి, బహుశా వీడియోలో క్లియర్గా ఉండొచ్చు. అండ్ ఇక్కడ చూడండి అంత పాలీ హౌసెస్ లాగా నిర్మించి వాళ్ళు అన్ని కూరగాయలు, వంటలు, కావాల్సిన సామాన్లు అన్నీ పండిస్తున్నారు. ఇందాక మీరు అక్కడ టూ కార్స్ చూసారు, అది పోలీస్ కార్స్ అనుకుంటా. సో ఇక్కడ మీరు చూసినప్పుడు వాళ్ళు ట్యాప్ చేసి దిగుతున్నారు. సో ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ మీరు ఎక్కిన ఇంకా నెక్స్ట్ బస్ ఎక్కేది ఉంటే మీకు అమౌంట్ ఎక్కువగా కట్ అవ్వదు అనమాట. అన్నిటికన్నా నాకు విచిత్రం అనిపించింది ఏంటంటే మా బస్ డ్రైవర్ డైరెక్ట్గా ఒక పెట్రోల్ బంక్కి తీసుకొచ్చాడు. ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయింది అప్పటికే, one and half one hour దాటేసింది ఇంకా మేము మా ఏరియా నుంచి ఆ మార్కెట్కి వెళ్ళడానికి. సో మా బస్ డ్రైవర్ అక్కడికి పెట్రోల్ బంక్ వచ్చాడు, పెట్రోల్ ఏదో కొట్టించాడు. అంటే మన ఇండియాలో ఇట్లయితే ఉండదు కదా, డిపోలోనే అన్నీ కంప్లీట్ చేసుకుంటారు. సో ఇక్కడికి వచ్చి అతనికి ఆ పెట్రోల్ బంక్ అయినా కొంచెం టైం డిస్కషన్ నడిచింది, పెట్రోల్ ఎంత, అమౌంట్ ఎంత అని చెప్పి. తర్వాత పెట్రోల్ కొట్టించుకొని ఇక్కడ నుంచి మూవ్ అయిపోయినాము. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే కొద్దిగా ముందుకు వెళ్ళగానే ఆ బస్ డ్రైవర్ దిగిపోయాడు. ఇంకో బస్ డ్రైవర్ వేరే నార్మల్ ఒక స్టాప్లో నుంచి డైరెక్ట్ ఎక్కాడు. బేసిక్గా మన దగ్గర డిపోకి వెళ్ళి డిపో మేనేజర్ చెక్ చేసుకొని వాళ్ళకి డ్యూటీస్ అసైన్ చేస్తుంటారు డ్రైవర్స్కి. బట్ ఇక్కడ నాకు ఇది విచిత్రంగా అనిపించింది. అండ్ ఆయన నార్మల్గా ఒక బస్ స్టాప్లో ఎక్కేసాడు, ఇంకో పాత డ్రైవర్ నార్మల్గా బస్ స్టాప్లో దిగేసి వెళ్ళిపోయాడు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఏరియా గుప్పు విలేజ్ దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే సాసాంగ్ అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ కాదు, ఒక సిటీ ఏరియా. చూడొచ్చు మీరు, ఒక సైడ్ అంతా విలేజ్ లైఫ్ ఉంది, ఇంకో సైడ్ అంతా అర్బన్ లైఫ్ ఉంది. అండ్ ఈ వీడియో బస్లో నుంచి క్యాప్చర్ చేశాను మీకు చూపించడానికి. సో ఇటు సైడ్ అంతా విలేజ్ లైఫ్ అనిపించింది, ఇక్కడ సైడ్ అంతా అర్బన్ లైఫ్ అనిపించింది. జస్ట్ ఆ కాంట్రాస్ట్ కోసం యాంగిల్ అటు ఇటు చేంజ్ చేశాను.
మేము చూడొచ్చు హ్యూజ్ హై స్క్రాపర్స్. అండ్ బేసిక్గా బూసాన్ అంటే అందరూ హోండే బీచ్కి వెళ్తారు, కొంచెం గమ్చాన్ విలేజ్కి వెళ్తారు, అక్కడ కొన్ని రెస్టారెంట్స్, హోటల్స్ అవి చూసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ ఎవరైతే లాంగ్ టైం కొంచెం ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి బ్యూటిఫుల్గా కనిపించింది కొరియా. అండ్ అందులో Busan city less crowded comparative to Seoul and చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, పీస్ఫుల్ ఉంటుంది సిటీ కూడా. పీ ప్రజలు కూడా చాలా సున్నితంగా చాలా హెల్ప్ఫుల్ ఉంటారు. సో మా స్టాప్ రానే వచ్చింది, లాస్ట్ స్టాప్ మాదే.
Let's go.
Just అట్లా tag చేసి మనం దిగిపోవాలన్నమాట.
This is the stop. Let's go to the market.
so amount ఇనిషియల్లోనే cut అయిపోతుంది. ఇలా
See, a canal is passing through this.
మీకు ఇందాక చెప్పా కదా సబ్ సర్ప్రైజ్ జరిగిందని చెప్పి చూపిస్తాను మీకు. ఇది market place
So this is the market, but I don't know, we have failed that
చూసారా. మార్కెట్ మీకు అనిపించిందా surprise ఏంటంటే కంప్లీట్గా మార్కెట్ క్లోజ్ ఉంది ఆ రోజు సండే మార్నింగ్.
we don't know that today it is closed or.
మాకు ఎందుకో తెలియదు, ఎవరిని అడుగుదామన్నా అక్కడ ఎవ్వరు లేకుండే. ఇంకో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే అది మీట్ మార్కెట్ అని తెలిసింది. సో నేను మా మిత్రుడు అది ఇక్కడ వెజిటేబుల్స్ ఉంటాయని వచ్చాం, కానీ లేదు. సో సర్లే ఇంకా ఆ చుట్టుపక్కల ఏరియాస్ ఎక్స్ప్లోర్ చేసి మన తెలుగు ప్రజలకి, మన తెలుగు వ్యూవర్స్కి చూపిద్దామని అనుకున్నా. చూడొచ్చు మీరు ఎంత అందంగా కొండలపైన ఎంత పెద్ద బిల్డింగ్స్ కట్టారో. కొరియన్ కాకి చెప్తుంది ఈరోజు మార్కెట్ హాలిడే ఉంది అని చెప్పి. సో అక్కడ నుంచి మేము ఇంకా ముందుకెళ్ళాం. ముందుకెళ్ళి అక్కడ కొంచెం వేరే ప్లేసెస్ కానీ బీచ్ ఏరియాస్ కానీ ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాం. సో ఆ ముందు చూస్తే ఒక సైక్లింగ్ ట్రాక్ లాగా కనిపించింది, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. రోడ్ క్రాస్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించేది కొరియాలో అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలైనా కానీ ఎంత డీటెయిల్డ్గా ఎంత కన్సర్న్ తీసుకొని చేస్తారంటే, ఇక్కడ చూడొచ్చు అక్కడ మెయిన్ రోడ్ నుంచి ఎవరైనా సైకిల్ తీసుకొని సైకిల్ ట్రాక్ ఎక్కాలి అనుకుంటే స్టెప్స్ ఉన్నాయి. బట్ ఈ స్టెప్స్ పక్కన ఒక చిన్న రైలింగ్ లాగా పెట్టారు చూడండి, అందులో సైకిల్ టైర్ పట్టుతుంది. సైకిల్ టైర్ని అందులో పెట్టేసి మనం పైకి ఇలా పుష్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. చూ చూడ్డానికి చాలా చిన్న విషయమే కానీ అంటే ప్రతి ఒక్కరి కన్సర్న్, ప్రతి ఒక్కరి అవసరానికి ఎంత గవర్నమెంట్ ఎంత డీటెయిలింగ్గా తీసుకొని ఎంత వెల్ మెయింటైన్ చేస్తుందంటే అది one of the best thing I like in Korea అనమాట. అండ్ ఇట్లాంటివి కాదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అట్లాంటివన్నీ ఒక వీడియో చేద్దాం అనుకుంటా, బట్ నా యాజ్ ఎ రీసెర్చ్ సైంటిస్ట్గా నాకు అంత టైం ఉండదు కాబట్టి, బట్ ఫ్యూచర్లో కొంచెం టైం తీసుకొని చేద్దాం అనుకుంటా. చూడొచ్చు ఇక్కడ సైక్లింగ్ ట్రాక్, అక్కడ నుంచి మీరు పైకి వచ్చాక ఈ గ్రీన్ కలర్ వచ్చేసి వాకింగ్ ట్రాక్, ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి సైక్లింగ్ ట్రాక్ అనమాట. బట్ మా సర్ప్రైజ్కి ఇంకో సర్ప్రైజ్ యాడ్ అయింది ఏంటంటే మా బీచ్ ఏరియా ఇంకా చాలా లాంగ్లో ఉంది. సో అక్కడ ఒక మెట్రో కూడా వెళ్తుంది అనుకుంటా, మీరు చూడొచ్చు. సో ఆ బీచ్ ఏరియా చాలా డిస్టెన్స్లో ఉంది. ఇంకా మేము అనుకున్నాం సరే మార్కెట్లో ఎలాగో మనం కూరగాయలు కొనలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. సో రిటర్న్ ఇంటి కోసం దగ్గరలో ఉన్న బస్ స్టాప్కి వెళ్ళాం.
ఇంకా అక్కడ నుంచి ఇంకో బస్ ఎక్కాలి. సో మీరు చూడొచ్చు అక్కడ రాసి పెట్టారు ఏంటంటే ఇట్లాంటి లగేజ్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ తీసుకురాకూడదు. సో అక్కడ బేసికల్లీ కొరియాలో రాస్తుంది. అక్కడ మీకు క్యూఆర్ చూసారు కదా, క్యూఆర్ స్కాన్ చేసుకుంటే మీకు ఇంగ్లీష్ కానీ చైనీస్ ఇంకా అదర్ లాంగ్వేజ్ వియత్నాంలో కానీ అట్లాంటి అది జపాన్లో కానీ ఆ లాంగ్వేజెస్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంటుంది. So government always take cares of tourist. మీరు విత్ ఇన్ the city తిరిగినా externals of the city తిరిగినా everywhere particularly English language concern ఉంటుందన్నమాట.
My bus is coming. Now I'll show you how we board the bus and tap. Let's
so మనం ఇంకో బస్ ఎక్కుతుంది, ఇది మూడో బస్సు మీరు చూస్తుంది బ్లూ కలర్లో ఉంది.
환승입니다.
సో జస్ట్ ఎక్కి ట్యాప్ చేయడం అంతే. సో ఒకసారి మనం ట్యాప్ చేసామంటే సరిపోద్ది అనమాట. అక్కడ నుంచి మీకు ఇంకా వేరే ఇంకేం చేయాల్సిన అవసరం ఉండదు. సో బస్ స్టాప్లో దిగేసాం. చెప్పాను కదా, అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి గుప్పో అనే ప్లేస్కి వచ్చాం. గుప్పో నుంచి ఇంకో బస్ ఎక్కి సాసాంగ్కి వచ్చాం. Sasang is another beautiful place అనమాట. ఇది కొంచెం క్రౌడెడ్ ఏరియా, మంచి బూసాన్ సిటీలో వెల్ నోన్ ఏరియా అనమాట. మెట్రో కనెక్టివిటీ ఉంటుంది, సబ్వే కనెక్టివిటీ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే హ్యూజ్ మాల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ కాలేజెస్, స్కూల్స్, హాస్పిటల్స్ ఇట్లాంటివి చాలా అబండెంట్గా ఉంటాయి. అండ్ చూడొచ్చు ఒక canal, big canal pass through అవుతుంది సాసాంగ్ లేక్ నుంచి. అండ్ ఇది ఈ వాటర్ అంతా వెళ్ళి మళ్ళీ ఓషన్లో కలిసిపోతుంది అనమాట. సో మా మిత్రుడు కెమెరా ముందు రాడు, సో నేను మా మిత్రుడిని చూపించాలనుకోవట్లేదు. చూడొచ్చు రియల్ ఎస్థెటిక్ కొరియా ఏ విధంగా ఉంది. అండ్ ఇక్కడ ప్రజలు కానీ ప్రజల జీవితం విధానం కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్ ఉంటారు. అండ్ ప్రజల లైఫ్ స్పాన్ ఆల్మోస్ట్ ఇప్పుడు పెరిగిపోయింది, ఎయిటీ టు నైంటీ ఇయర్స్ వరకు బ్రతుకుతారనమాట కొరియాలో. మన ఇండియాలో నాకు తెలిసి సిక్స్టీ సెవెంటీ మ్యాక్సిమం అంటారు, బట్ ఇక్కడ ఎయిటీ టు నైంటీ ఇయర్స్ వరకు ఉంటారు. అండ్ ఎవ్రీబడి will work, అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు, అంటే ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా చేస్తారు. సో ఇది మెట్రో స్టేషన్ కింద. నాకు కొత్తగా అనిపించింది ఏంటంటే అందరూ లంచ్ అవర్ టైం అనమాట. వీళ్ళు మేబీ ట్యాక్సీ డ్రైవర్స్ అయి ఉండొచ్చు, నాకు అంతగా తెలియదు, లేదా లోకల్ షాప్ వెండర్స్ అయి ఉండొచ్చు. సో ఇది ఒక పబ్లిక్ ఏరియా లాగా ఉంది. ఇక్కడ కూర్చున్నారు, కూర్చొని ఒక గేమ్ ఆడుతున్నారు. ఆ గేమ్ అన్నది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అంటే చెస్ లాగే ఉంది, మేబీ కొరియన్ చెస్ ఏమో, బట్ ఆడే విధానం వేరుంది, మన పే కదిపే పావులు వేరున్నాయి. బట్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ వాళ్ళు చాలా సీరియస్గా ఆడారు అసలు. అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాను నేను వీడియో తీసుకోవడానికి, అండ్ వాళ్ళ పర్మిషన్ తీసుకుని వాళ్ళ ఫేసెస్ కానీ అది క్యాప్చర్ చేశాను. అండ్ చాలా క్రిటికల్గా థింకింగ్ చేసి ఆడుతున్నారు అనమాట. మాకు అర్థం కాలేదు అసలు వీళ్ళు ఏం ఆడుతున్నారు ఏంటి అన్నది. బట్ మీరు కూడా చూడొచ్చు.
సేమ్ చెస్ లాగే బ్లాక్ అండ్ వైట్ కాయిన్స్ ఉన్నాయి. పెబల్స్ పెటల్స్ నాకు తెలియదు, పెబల్స్ లాగా ఉంది.
I don't know what game, but they are putting huge mind and playing very seriously. This is another game. It looks like chess, but I don't know exactly it is chess or what.
అసలు ఆయన చికెన్ తింటున్నాడు అనుకుంటా.
Very critically they are thinking and putting their chess play. So this guy is eating something and eating chicken, I guess, and is very confident.
చాలా కాన్ఫిడెంట్గా ఆడుతుండే ముసలాయన.
So they are keeping on the crossover point of the box.
So finally yellow colour T shirt అయినా గెలిచాడు అనుకుంటా. అతనే కంప్లీట్గా ఓవర్టేక్ చేసేసాడు. మీకు ఏం గేమ్ ఇది ఎట్లాంటిది అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా చూసి రిప్లై ఇస్తా. సో మా బస్ రావడానికి కొంచెం టైం పడుతుంది అని అంటే అక్కడ కొంచెం చెస్ గేమ్ చూసుకొని మా మిత్రుడితో కలిసి ఇంకా ఇక్కడ హోమ్ ప్లేస్ అని ఉంది. ఇది మన డీమార్ట్ లాగా బిగ్ బజార్ లాగా అనుకోండి, మోస్ట్లీ బిగ్ బజార్ అనుకోండి. బిగ్ బజార్లో ఏ విధంగా అయితే మనకు అన్ని ఐటమ్స్ అవైలబుల్ దొరుకుతాయో అట్లా. అంటే ఇక్కడ సాసాంగ్లో ఉన్నది చాలా పెద్ద హోమ్ ప్లేస్ అనమాట. చాలా ఫుల్ క్వాంటిటీతో కానీ నంబర్ ఆఫ్ వెరైటీస్ కానీ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
A to Z ఉంటుంది.
సో ఇన్ కొరియా కూడా సిమిలర్ ఇండియా లాగే ఉంటుందండి,
ఎక్కనియాడు.
పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ మెయింటెనెన్స్ కానీ
Sasang Bridge, this is a mall.
కొన్ని కట్టుబాట్లు కానీ చాలా స్ట్రిక్ట్ ఉంటాయి అన్నమాట. సో అండ్ గవర్నమెంట్ కూడా ఎవ్రీ ప్లేస్ని డిస్ట్రిక్ట్ని చాలా వెల్ మెయింటైన్ చేస్తారు.
One lakh close to ten thousand.
So మా మిత్రుడు ట్రిమ్మర్స్ చూద్దాము, కొన్ని ఎలక్ట్రికల్ ఐటమ్స్ కొందాం అని అనుకుంటే ఇక్కడికి వచ్చాము. బట్ మాకేం నచ్చలేదు,
So these are all electronic items, fridges, T Vs, and this is a computer rack.
అంటే మాకు నచ్చిన item అనేది దొరకలేదు.
These are hard drives, pen drives. So thirty-two G B is almost like sixteen hundred is the sixteen thousand Korean won. Means it's almost like six hundred is close to nine hundred. sixty-four G B. And these are pads, computer holder, mobile holders, routers.
Laptop cooling fans, mobile holders and headsets, keyboards, everything ఇంకా అన్నీ దొరుకుతాయి.
So this is how the counters are aligned. Probably I'll not take much video because most of the Koreans, they are like good, but if you are taking video, they, they stop their work and they, they allow us to take some video or things like that. And they're sometimes shy. So I just want to show you this is a home place, just like any D Mart in India. And you could see each counter have different things, toilet papers, block, stationery things and all like that. So I'm just looking for some electronic items so that I need to buy some headset phones. So let me check this. Uh, toys, writing, notepad, stationery, office, fishing. You could see everything.
So మాకు నచ్చింది ఏది దొరకలేదండి. సో మేము మెచ్చింది మాకు నచ్చింది దొరకలేదు. సో బయటకు వచ్చేసాం. ఇంకా టైం చూస్తే ఇంకొంచెం టైం ఉంది అనిపించింది. ఇంకా బస్ స్టాప్కి వెళ్ళి వెయిట్ చేద్దాం అనుకున్నాం, ఎందుకంటే కంప్లీట్ ఎగ్జాస్ట్ అయిపోయాం. చాలా వేడిగా ఉండింది, చాలా హ్యూమిడ్గా ఉండింది. సో మా బస్ స్టాప్ ఇది. ఇంకా కొంచెం టైం ఉంది కదా అని చెప్పి ఇంకా అక్కడ నీడకొచ్చి కూర్చున్నాం అనమాట. సో బ్యూటిఫుల్ ప్లేస్ అండి సాసాంగ్. మీరు ఎప్పుడైనా కొరియా రావాలనుకుంటే, అందులో బుసాన్ సిటీ రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేసెస్ని విజిట్ అవ్వండి. చాలా కల్చరల్, చాలా బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్స్తో గార్డెన్ కానీ బిల్డింగ్స్ కానీ ఎవ్రీథింగ్ will be amazing అనమాట. సో అక్కడ ఈమార్ట్ స్టోర్ ఉంది, అది అన్ని ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ దొరుకుతాయి. చూడొచ్చు మీకు ఇక్కడ చాలా చల్లగా కనిపిస్తుంది, కానీ temperature was very high, close to thirty thirty two. But temperature కంటే హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. సో స్వెట్టింగ్ అనేది బాగా వచ్చేస్తుంది, ఎందుకంటే సముద్రం పక్కనే ఉంటుంది కాబట్టి. సో ఈ బస్ వచ్చేసి త్రీ డబల్ జీరో త్రీ, కానీ నేను త్రీ డబల్ జీరో ఫైవ్ అనే బస్ ఎక్కాలి. ఆల్మోస్ట్ టైం మధ్యాహ్నం అవుతుంది, మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ ఇంకేం చేయలేదు. మీరు చూడొచ్చు time almost close to one thirty five or one forty వరకు అయ్యింది. ఇంకా ఇంటి దగ్గర కాఫీ షాప్కి వెళ్ళి ఏదైనా కాఫీ తాగుదామని ఫిక్స్ అయ్యాము. డిహైడ్రేషన్ అయిపోయింది బాగా. సో ఇంతలో చెక్ చేస్తే మా బస్సు రానే వచ్చింది. సో మా బస్సు ఎక్కాలని ఫిక్స్ అయ్యాము. ఇది ఇంకో బస్సు అండి, మీరు చూసింది నాలుగో బస్సు ఈరోజు. బస్సు ఎక్కగానే మీరు ట్యాప్ చేస్తే సరిపోద్ది అనమాట. అంటే అక్కడ బస్ కండక్టర్ చెక్ చేసుకుంటాడు, అక్కడ కంప్యూటర్ ఉంటుంది డిస్ప్లే, అందులో చెక్ చేసుకుంటాడు. సో ఈ బస్సులో ఏంటంటే మీకు ఫ్రీ వైఫై అవైలబుల్ ఉంటుంది అండ్ ఏసీ ఉంటుంది. సేమ్ ఇందాక అక్కడ ప్రతి దగ్గర చూడొచ్చు రెడ్ కలర్గా ఉన్నాయి. సో మీకు ఎక్కడ బస్ స్టాప్లో దిగాలనిపించినప్పుడు ఆ బటన్ ప్రెస్ చేస్తే ముంగట డిస్ప్లేలో డ్రైవర్ కనిపించేస్తుంది అనమాట. సో డ్రైవర్ అక్కడ ఆపేస్తాడు అండ్ ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి. సో మీరు అక్కడ దిగిపోవచ్చు. అండ్ మోస్ట్లీ కొరియాలో ఒక ప్రాబ్లం ఏంటంటే language will be a barrier అండి. అంటే చాలామందికి ఇంగ్లీష్ అంతగా రాదు, అర్థం చేసుకోగలుగుతారు కానీ మాట్లాడలేరు. అండ్ బస్సెస్లో ఇన్ఫర్మేషన్ కొన్ని బస్సెస్లో ఇంగ్లీష్లో వచ్చుద్ది, అంటే what next stop you want to get down, but అన్ని బస్సెస్లో అట్లా ఉండదు. సో చెప్పా కదా different buses different origin to destination ఉంటాయి. సో ఇంకా ఈ బస్సు డైరెక్ట్ మమ్మల్ని మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది అనమాట. సో నేను ఉండేది బూసాన్ సిటీ సౌత్ పార్ట్లో అండి. సో అక్కడ సముద్రానికి కొంచెం దగ్గరగా. సో మీరు చూడొచ్చు అక్కడ ఆ కొండల మధ్యలో ఎంత బ్యూటిఫుల్గా బిల్డింగ్స్ కట్టారు. అంటే హై రైజింగ్ అపార్ట్మెంట్సే ఉంటాయండి, మ్యాక్సిమం అపార్ట్మెంట్సే. అండ్ ఇది కెనల్ కూడా సముద్రమే, ఒక సముద్రం ఛానల్ నుంచి వచ్చి ఇంకా ఇక్కడ వర్షం పడ్డ వాటర్ కూడా సముద్రంలో కలిసిపోద్ది. మీరు అక్కడ I hope మీరు చూడగలుగుతున్నారు అనుకుంటా. అక్కడ చూడండి కొంతమంది పారాగ్లైడింగ్, పారాసైలింగ్ లాగా చేస్తున్నారు. అంటే they practice ఈ ఏరియాలో, ఈ ఈ జోన్లో చాలాసార్లు they practice అనమాట. సో కాంపిటీషన్స్ కూడా జరుగుతుంటాయి అప్పుడప్పుడు. అండ్ మీరు అక్కడ లాంగ్లో బిల్డింగ్స్ లాగా కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నాను నేను. I hope మీకు క్లియర్గా విజిబుల్ ఉండొచ్చు. సో ఆ ప్లేస్ వచ్చేసి అండి మెంగ్జీ అంటారు దాన్ని. So that is another Centum లాగా అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, సముద్రానికి ఆనుకొని ఉంటుంది. ఒక వంద మీటర్ల దూరంలో సముద్రం ఉంటుంది, పక్కన అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. అమేజింగ్ ప్లేస్ టు లివ్ అనమాట. బూసాన్ ఈ సిటీలో Myeongji is going to be another. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఇంతలో మా స్టాప్ రానే వచ్చేసింది. ఇంకా మాది లాస్ట్ స్టాప్ అనమాట. బేసికలీ మా బస్సు ఇక్కడ స్టార్ట్ అవుతుంది, అక్కడ ఎండ్ అవుతుంది, అక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అవుతుంది. ఇంకా సో నేను దిగేసాను. నాకు two thousand one hundred Korean won ఖర్చు అయింది అనమాట. ఇంకా Like one twenty dollars and
Let's go to the coffee shop.
bus అంతా ఖాళీగా వెళ్ళి మేము ఇంకో వన్ టూ స్టాప్స్లో ఫైనల్ రిటర్న్ చేసుకొని మళ్ళీ వచ్చేసాం. సో కాఫీకి వెళ్దాం అనుకున్నాం, కాఫీ ఆర్డర్ ఇచ్చేసి దానికంటే ముందు కొంచెం లోకల్ డైసో అండి. ఇది డైసో మీకు తెలిసే ఉంటుంది, నా ప్రీవియస్ వీడియో చూసింటే. ఏంటంటే ఇది వన్ డాలర్ షాప్. ఇందులో ప్రతి ఒక్క ఐటమ్ మీకు మూడు వందల నుంచి నా మించి దాటదు అనమాట. ఎనీథింగ్ మీరు కొనండి. సో నాకు కొంచెం హెడ్సెట్ది చూడాల్సి ఉండింది, దానికోసం వెతుకుతుండే, కానీ ఇక్కడ కూడా అవైలబుల్ లేదు.
You have selected to go.
ఇంకెళ్ళి డిహైడ్రేట్ అయిపోయాం బాగా అని చెప్పి నేను మా మిత్రుడు జ్యూస్ ఏదైనా కాఫీ కానీ తీసుకుందాం అని అనుకున్నాం. చాలా క్రిటికల్గా ఆలోచిస్తున్నాం అనమాట, ఎందుకంటే మేము ఇక్కడున్న అన్ని ఆప్షన్స్ ట్రై చేసాము, ఏది బెటర్గా ఉంటుంది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. సో అంటే మేము ఆల్రెడీ టేస్ట్ చేస్తున్నాము. సో ఇంకా ఈ టైంకి ఈ ఎండకి ఏది తీసుకుందాము, డిహైడ్రేట్ అయిపోయాం కదా అని చెప్పి ఆలోచిస్తే లాస్ట్లో మా మిత్రుడు బనానా షేక్ బాగుంటుందేమో అని ఐడియా సజెషన్ చేశాడు. సో బనానా షేక్ తీసుకోవడానికి లక్కీ పార్ట్ ఏంటంటే యాక్చువల్గా మీకు ఇక్కడ స్టాఫ్ కూడా హెల్ప్ చేస్తారు, కొరియన్ స్టాఫ్. ఈ డిస్ప్లేస్ వచ్చేసి మీకు ఇంగ్లీష్లో అండ్ కొరియన్లో ఉంటాయి. సో మీరు ఇంగ్లీష్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఈజీగా బుక్ చేసుకొని మీ పేమెంట్ చేసుకోవచ్చు. వీసా కార్డ్స్ మ్యాక్సిమం కొరియా అంతటా పనిచేస్తాయి. సో మీరు ఎప్పుడైనా టూర్ కోసం వచ్చినా ఇక్కడ వచ్చినా క్యాష్ అవసరం లేకుండానే మీరు ప్రతి దగ్గర మీకు వీసా కార్డ్స్ పనిచేస్తాయి. మేక్ షూర్ మీ కార్డు ట్రాన్సాక్షన్ active అయి ఉండాలి International transaction కోసం.
Check the menu and continue. Select payment method. Insert the card as shown on the screen. Do not hold the card. The receipt is coming out. Thank you for using.
So finally మా డ్రింక్ మాకు వచ్చేసింది, తీసుకున్నాం. ఇంకెళ్ళి రిలాక్స్ అయ్యి పడుకుందామని ఫిక్స్ అయ్యి మళ్ళీ సాయంత్రం లేచి వెళ్తున్నాం అని అనుకున్నాం.
Today is Sunday evening. Uh, ideally from the morning it was good, but I see it's now heavily raining.
complete exhaust అయిపోయాం. ఇది మా ఇల్లు అండి. మా ఇంట్లో నుంచి చూడొచ్చు గ్రీన్ కలర్ ట్రీ వచ్చేసి సకురా చెట్టు, బ్యూటిఫుల్ ఉంటుంది స్ప్రింగ్లో, మొత్తం పింక్ ఫ్లవర్స్తో. But it was heavily raining on the Sunday night. And ఈ విధంగా మా కంప్లీట్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ క్లోజ్ అయిపోయిందండి. అండ్ హోప్ మీకు కొరియాని ఒక ఎస్థెటిక్ వ్యూలో, ఒక క్రియేటివ్ వ్యూలో అండ్ కొరియన్ కల్చర్ ఎట్లా ఉంటుంది, బూసాన్ సిటీ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది చూపించానని నేను అనుకుంటున్నాను.
మీకు ఇంకా మంచి క్వాలిటీ కంటెంట్ కావాలి, కొరియన్ లైఫ్ చూడాలి, కొరియా రావాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక హైదరాబాదీ వాసిని, కొరియాలో రీసెర్చ్ సైంటిస్ట్ జాబ్ చేస్తున్నాను. టూ ఇయర్స్ నుంచి కొరియాలో ఉంటున్నాను. టూ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేయలేదండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఎందుకంటే కంప్లీట్గా నేను అర్థం చేసుకొని మీకు చూపించడంలో బెటర్ ఉంటుందని చెప్పి ఆ విధంగా నేను ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఎవరైతే కొరియాకి రావాలని ఆస్పైరింగ్గా ఉన్నారో. And I wish you all the best, good luck అండి. See you in the next vlog.